శ్రీమాత్రే నమః. పప్పీస్కి ఒక family, white daddy, red mummy, నాలుగు పిల్లలు. పెట్టే ఇల్లు, కొట్టే ఇల్లు, తిట్టే ఇల్లు వాటికి ఎంత చక్కగా తెలుసు. నాలుగు పిల్లలు ఆ అమ్మ నాన్న మెదలకుండా ఉన్నారు. భోజనం చేస్తాయి. ఇవి చేశాక ఎంత చక్కగా ఆడిపిస్తాయో ఒక గంట రెండు గంటలు. ఇవి ఇవి ఏమో ఎంత పెట్టినా తింటాయి పాపం. అవి అట్లా ఉండి వీటిని ఇక్కడ వదిలేసుకుని బయటికి వెళ్ళి తినేసి వస్తాయి. నేను ఇందాక వీడియో తీస్తున్నానని అరుస్తున్నాయి అవి. మనం ఏమనుకుంటామంటే ఇంత చిన్నాటికి ఏం తెలుస్తుంది, లేదంటే అవి ఏదో ఒక వీధి కుక్కలని, లేకపోతే ఏదో తక్కువ తక్కువ చూపు చూస్తాం, తక్కువ ఆలోచన చేస్తాం. ప్రతి ఒక్క జీవికి తెలుసు స్పర్శ, లేదంటే ప్రేమ, కోపము, ద్వేషము, అసహ్యము అన్నిటినీ తీసుకుంటాయి అవి మైండ్ వరకు. మనం కొంచెం పలకరిస్తే ఎంత హార్ట్ఫుల్గా దగ్గరకు వస్తాయో ఇవి. ఒకటి నిద్రపోతుంది, మూడు వచ్చేసినాయి. ఇప్పటి వరకు ఆడినాయి, బాగా ఆడేసేసి ఆకలి ఎక్కువ అవుద్ది వీటికి. ఇంకేం లేదు, తినడం, ఆడుకోవడం. నేను ఏదైనా వీడియో తీయడానికి దగ్గరికి వెళ్ళినా, ఇంటి వైపు ఎవరన్నా వచ్చినా, వీధిలోకి ఎవరన్నా వచ్చినా, అంటే డ్యూటీని వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న నేర్పిస్తున్నాయి అరవాలని చెప్పేసి. ఒక్కోసారి నిద్రలో ఉన్నప్పుడు మనల మీద కూడా వస్తాయి, ఏమంటే గుర్తుపట్టలేవు నిద్రలో సడన్గా, తర్వాత గొంతు విని ఆగిపోతాయి. మనం కూడా ఇట్లాంటి చిన్న చిన్న ప్రాణాలని సేవ్ చేస్తాం, చాలా హ్యాపీగా ఉంటుంది. కనీసం మనం చేయడం కుదరకపోయినా చేసే వాళ్ళని అడ్డు పెట్టకుండా ఉన్నా కూడా చాలు. చేసే వాళ్ళని ఏదో ఒకటి అంటుంటారు కదా చాలా చోట్ల, ఒకవేళ అది కూడా చేయలేకపోయినా కదలకుండా చూస్తూ ఊరుకున్నా కూడా చాలు. ఇంత చలిలో ఇంట్లో కూడా ఉండలేము. ఇంత చిన్న చిన్న బుజ్జివి ఆ రోడ్డు మీద మట్టిలో అలా తోడుకొని, అంటే మట్టి వెచ్చదనానికి పడుకుంటాయి, పెడితే తింటాయి. ఎవరి ప్లేట్ వాళ్ళకుంది, కానీ ఒక ప్లేట్లో పెట్టి మళ్ళీ ఇంకో ప్లేట్కి వచ్చేటప్పటికి అన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి. అంటే వాటికి ఏం తెలియదు, ఎంత మనం ట్రైనింగ్ ఇచ్చినా అర్థం కావదు. మామూలు వీధి కుక్కలు కదా, ఇంట్లో పెంచుకున్నవైతే వేరేగా ఉంటాయి. Thank you all.